అందరికీ మరనాత. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. సంఖ్యాకాండము 17వ అధ్యాయము 5వ వచనములో, నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగుర్చును అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మోషే అహరోనుల మీద ఇశ్రాయేలీల్లో అనేక మంది సనుగుతూ ఉన్నప్పుడు చూడండి, ప్రభువు అహరోను యొక్క కర్రను చిగుర్చున్నట్లుగా, దేవుని యొక్క ఏర్పాట్లో అహరోను గారు ఉన్నట్లుగా నిరూపించినట్లుగా మనము దేవుని యొక్క వాక్యములో చూస్తూ ఉన్నాం. ప్రభు అంటూ ఉన్నారు, ఇశ్రాయేలీల ప్రధానులలో నుండి 12 కర్రలను తీసుకుని వచ్చి సాక్ష్యపు గుడారములో ఉంచినప్పుడు నేను ఎవరినైతే ఏర్పాటు చేసుకుంటానో వాని కర్ర చిగుర్చును. ప్రభు చెప్పినట్లే చేశారు. 12 కర్రలను తీసుకుని వచ్చారు, సాక్ష్యపు గుడారములో ఉంచారు. ప్రతి వారి యొక్క కర్రల మీద వాని వాని పేరు వ్రాయబడి ఉన్నది. తెల్లవారినప్పుడు చూశారు, అహరోను కర్ర చిగుర్చినది. దేవుని యొక్క ఏర్పాటులో అహరోను గారు ఉన్నారు అని నిరూపణ అయింది. అందరి యొక్క నోరు మూత వేయబడి ఉన్నది. దేవుని యొక్క సన్నిధి అహరోను గారి విషయములో ప్రత్యక్షమైంది. దేవుని యొక్క ఏర్పాటు ప్రత్యక్షమైంది. దేవుని యొక్క బిడ్డ, మిమ్ములను చిగుర్చేటువంటి దేవుడు మీకు తోడుగా ఉన్నారు. మీరు దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నారు. దేవుని యొక్క సన్నిధి మీ గృహంలో ఉన్నది. నిరాశ పడవద్దు. ఎవరో ఏదో అంటూ ఉన్నారు, పలానా వారు దూషిస్తూ ఉన్నారు, పలానా వారు నిందలు వేస్తూ ఉన్నారు, పలానా వారు అవమానపరుస్తూ ఉన్నారు, నా పరిస్థితులేమో ఈ విధంగా ఉన్నాయి అని ఏ విధముగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశ పడవద్దు. చూడండి, ప్రభు మీ కొరకు సెలువులో ప్రాణం పెట్టారు. ప్రభు మిమ్ములను రక్షించి ఉన్నారు. ప్రభు మిమ్ములను కాపాడుతూ ఉన్నారు. మీరు దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నారు. నిరాశ రానివ్వక, దిగులు రానివ్వక, అపనమ్మిక రానివ్వక ప్రభు యొక్క సన్నిధి వైపు చూస్తే మీరు దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నప్పుడు మిమ్మలను చిగురింపచేసేటువంటి దేవుడు, మీ కుటుంబాన్ని చిగురింపచేసేటువంటి దేవుడు, మీ పరిస్థితులను చిగురింపచేసేటువంటి దేవుడు, మోడులాగా ఉన్నటువంటి మీ పరిస్థితులలో మీకు సహాయం చేసేటువంటి దేవాది దేవుడు మీకు తోడుగా ఉన్నారు. మీ బిడ్డలు చిగుర్చే వారుగా ఉంటారు. మీ వ్యాపారాలు చిగురుస్తాయి. ప్రభు సన్నిధి మీకు తోడుగా ఉంటుంది. నేను ఎవరిని ఏర్పాటు చేసుకుంటానో వారిని చిగుర్చెదను. ప్రభు సెలవిస్తూ ఉన్నారు. జ్ఞాపక పెట్టుకోనండి, మీరు చిగుర్చువారుగా ఉన్నారు. ఇక అంతా అయిపోయింది, నాకే సహాయము లేదు, నా పరిస్థితి అంతా తారుమారుగా ఉన్నది అని నిరాశపడుతూ ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డ, ప్రభు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. మీరు నిరాశ పడవద్దు, ఏమీ అయిపోలేదు, మీరు చిగుర్చువారుగా ఉంటారు. కాబట్టి ఇహమందు దీవెనలతో పాటు పరలోక రాజ్యము కొరకు, ఆయన మహిమ రాకడ కొరకు ఎదురు చూస్తూ సాగిపోదాం. అటు ధన్యత కృప ప్రభు మీకు తోడుగా ఉంచి నడిపించును గాక.
చిన్న ప్రార్థన. మహోన్నతుడమైన తండ్రి, బిడ్డల జీవితంలో ఏ విధమైన నిరాశలో ఉన్నారో, చిక్కుల్లో ఉన్నారో ప్రభువా, ఇక అంతా అయిపోయింది, ఏమీ లేదు అనేటువంటి పరిస్థితుల్లో నుండి మీ బిడ్డలను విడిపించి చిగుర్చి ప్రభువా ఫలించే వారుగా ఉండడానికి సహాయం చేసి బిడ్డలను వీరి కుటుంబాలను దీవించి మీ మహిమ రాకడ గురు సిద్ధం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you. అందరికీ Maranatha.